Amma TV channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మిటయ్య పాండు. ఈరోజు అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం కూండ్రం గ్రామంలో ఈరోజు శ్రీ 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 పరమటమ్మ తల్లి అమ్మవారి పండుగ మహోత్సవ కార్యక్రమం అయితే మాత్రం చాలా ఘనంగా జరిగింది. గ్రామ పెద్దలు, ప్రజలు, ఉత్సవ కమిటీ సభ్యులు, యూత్ కుర్రవాళ్ళు అందరి సహాయ సహకారాలతో ఈ యొక్క పండుగ అయితే మాత్రం అంబరంగా అంటే సంబరంగా జరిగింది. మరి ఆ పండుగ ఏ విధంగా జరిగిందో ఏంటనేది ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ చూద్దాం. ముందుగా మనం చూస్తున్నట్లయితే పరమటమ్మ తల్లి దేవాలయం అయితే మనం స్క్రీన్ పైన అయితే చూస్తున్నాము. మరి ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, ప్రజలు, యూత్ కుర్రవాళ్ళు, ఉత్సవ కమిటీ సభ్యులు అందరూ ఆధ్వర్యంలో ఈరోజు అయితే ఈ పండుగ అయితే మాత్రం కని విని ఎరగని రీతిలో జరుగుతుంది. దాదాపుగా 10 సంవత్సరాల తర్వాత అమ్మవారి పండుగ అంబరాన్ని అంటే సంబరంగా ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మవారిని చూసుకున్నట్టయితే ఈరోజు భక్తులకి ఈ విధంగా దర్శనం ఇస్తూ ఉన్నారు. మరి భక్తుల కోలాహలం కూడా మనం బయటనే చూసుకోవచ్చు. అదేవిధంగా మరి కమిటీ సభ్యులు మనతో ఉన్నారు. వారి వాయిస్ ఓవర్లో మిగతా కార్యక్రమం అంతా మనం చూద్దాం. Amma TV channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం కూండ్రం గ్రామంలో ఈరోజు శ్రీ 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 పరమటమ్మ తల్లి పండుగ అయితే మాత్రం చాలా ఘనంగా జరుగుతుంది. ముఖ్యంగా గ్రామ పెద్దలు, ప్రజలు, యూత్ కుర్రవాళ్ళు అందరి సహకారంతో అయితే మాత్రం కనీ విని ఎరగని రీతిలో జరుగుతుంది. అయితే ఆ యూత్ కుర్రవాళ్ళ కమిటీ సభ్యులుగా మరి ఇక్కడ మనకి
మర్చిపోతున్నాను.
సోమనాయుడు గారు ఉన్నారు. ఆయన మాటల్లో ఈ పండుగ గురించి మరికొన్ని విషయాలు అయితే మనం తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం కూండ్రం గ్రామంలో శ్రీ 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 పరమటమ్మ తల్లి పండగ చాలా ఘనంగా మా యొక్క గ్రామ పెద్దలు మరియు కుర్రవాళ్ళు, అలానే మా కమిటీ సభ్యులు అందరి సహకారంతో చాలా ఘనంగా జరిపిస్తున్నామండి. అలానే ఈ పండగలో భాగంగా మేము ఈరోజు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా మేము జరిపించడం జరుగుతుంది. దాంతోపాటు ఎడ్ల పందాలు, అలానే వివిధ కోలాటాలు, ఇలా ఇలా చాలా చాలా ఎన్నెన్నో ఎంతో మంది సహకారంతో చాలా మంచి కార్యక్రమాలు ఈ పండుగ సందర్భంగా మేము ఇది నిర్వహిస్తున్నాం. అలానే ఇంకొక ఈ పండుగ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ పండుగ మేము 10 సంవత్సరాలకు ఒకసారి జరుపుకుంటామండి. సో అందుకనే ఇప్పుడు నేననే కాదు, నాలాంటి కుర్రాళ్ళు ఎంతో మంది వేరే వేరే ఊర్లో ఉద్యోగం కోసం స్థిరపడిన వాళ్ళు కూడా ఈ పండుగ రోజు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఈ పండుగని అటెండ్ అయ్యి ఖచ్చితంగా ఈ అమ్మవారి దీవెనలు ఆశీస్సులు తీసుకుంటారండి.
అవును
సో ఈ పండుగ యొక్క గొప్పతనం అది. సో అందుకని అందరూ మీరే చూస్తున్నారు ఎంత ఇదిగా ఉందో.
అవును, భక్తుల కోలాహలం. సరేనండి. మరి అయితే ఈ రోజు పండుగ సందర్భంగా మరి ఎవరైనా రాజకీయ నాయకులు ఇన్వైట్ చేయడం జరిగింది?
తప్పకుండా అండి. ఎందుకండి మా పెద్దలు, మా గ్రామ పెద్దలందరూ కూడా మా యొక్క ఎమ్మెల్యే గారు కొణతాల రామకృష్ణ గారిని, అలానే మా మాజీ ఎమ్మెల్యే గారు పీలా గోవింద్ సత్యనారాయణ గారిని, మన అనకాపల్లి ఎంపీ గారు సీఎం రమేష్ గారిని, అలానే వివిధ నాయకులు ఎవరైతే ఉన్నారో
అంటే పార్టీలకు అతీతంగా.
కూటమి లేదు, అలా అని టీడీపీ కాదు, జనసేన కాదు, ఏది కాదు. మేము ఈ పండగలో ఈ కూండ్రం గ్రామంలో పార్టీలతో సంబంధం లేకుండా ఎలాగైతే కలిసి జరిపిస్తున్నామో అలాగే నాయకుల్ని కూడా అన్ని పార్టీల నుంచి కూడా మేము ఇక్కడికి పిలిచామండి.
అవును,
వాళ్ళందరూ కూడా ఈరోజు సాయంత్రం రావడం జరుగుతుంది. వాళ్ళందరూ వచ్చి ఈ యొక్క పండుగని ఖచ్చితంగా ఘన విజయం చేస్తారని మేము చాలా చాలా ఎదురు చూస్తున్నాం.
అలాగేనండి. మరి ఏ కార్యక్రమం చేశారు విజయవంతం అంటే ముఖ్యంగా యువకుల సపోర్ట్ ఉండాలంటారు. మరి ఈ రోజు యువకులు వాళ్ళ సపోర్ట్
ఈ విషయం నేను మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఎంతమంది కుర్రవాళ్ళు, ఎవరి బాధ్యతలు వాళ్ళు, అంటే ఈ పండగ కదా మేము ఎంజాయ్ చేయాలని కాకుండా ఓకే ఈ పండగ ప్రాపర్గా జరగాలని చెప్పి ప్రతిదీ కూడా ప్రతి కుర్రవాడు చాలా బాధ్యతగా ఎవరి పనికి ఎవరికైతే మేము అప్పచెప్పామో ఆ పని మొత్తం కంప్లీట్ చేస్తున్నారండి. సో చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు.
అలాగే మరి గ్రామ పెద్దల సపోర్ట్.
అయ్యో, గ్రామ పెద్దలు లేకుండా మేము ఏం చేసేది లేదండి. వాళ్ళ వాళ్ళ సూచనల మేరకు వాళ్ళు మమ్మల్ని మా వెనకాలండి వాళ్ళు మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారండి. వాళ్ళు ఏదైతే చెప్తున్నారో మేము దాన్ని పాటిస్తున్నాం. ఇది ఈరోజు ఏదైతే జరుగుతుందో అదంతా కూడా వాళ్ళ ప్లానింగ్ అండి. ఆచరణ మాది అంతే, చెప్పేది దర్శకత్వం అంతా అలాదే, మేము జస్ట్ యాక్టింగ్ అంతే, అలా ఉన్నాం అంతే.
అవును. మరి అలాగే చూస్తున్నట్టయితే మరి గత సంవత్సరాల తర్వాత అమ్మవారి జాతర అయితే మాత్రం చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారు. ఈ అమ్మవారి పండుగ ఎప్పటికైనా సరే మనం ఎక్కడికి వెళ్ళి స్థిరపడ్డా సరే ఈ రోజు అమ్మవారి పండుగ వస్తా అన్నారు కదా, అది ఎంతవరకు?
దానికి ఎగ్జాంపుల్ నేనే అండి. నేను ఢిల్లీలో వర్క్ చేస్తాను. ఈ అమ్మవారి పండగ కోసం నేను ఏం చేశానంటే, నేననే కాదు నాతో పాటు వేరే వేరే ఊళ్ళో స్థిరపడిన ఎవరైతే నా మిత్రులు ఉన్నారో నా ఊరు నుంచి వాళ్ళందరూ కూడా చాలా వరకు పండగకి 2 రోజుల ముందే ఇంటికి వచ్చేసి ఇల్లు పనులు, మనం పండగ అంటే చాలా చేసుకుని చుట్టాలు వస్తారు, అందరూ వస్తారు. సో అవన్నీ కూడా మేము ముందు నుంచే అన్నీ రెడీ చేసుకుంటూ మేము సిద్ధంగా ఉన్నామండి. మా చుట్టాలని, మా అతిథుల్ని అందరినీ మా ఆతిథ్యం చూపించడానికి. అవును, ఈ పండగకి ఎవరెవరైతే సహకరించారో గ్రామ పెద్దల నుంచి చిన్న వాళ్ళ వరకు ఎవరైతే ఈ పండుగలో పాల్గొంటున్నారో, ఈ అమ్మ దీవెనల కోసం ఇక్కడికి వస్తున్నారో వాళ్ళందరికీ కూడా మా పరమటమ్మ తల్లి వారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు కూడా చాలా thanks.
మీరు తిరిగితే ఎందుకు చెప్పాం?
భక్తులు పెడతారు మీరు. వాళ్ళు పసుపు కలిసిపోయి వాడికి వెళ్ళిపోను. కమిటీ కూరలు వాయిస్ కావాలా? ఎవరైనా
మామూలు పంపించండి ముందు.
తమ్ముడు చిన్న సైడ్ వా, తల్లి కూడా తీస్తున్నాడు, సైడ్ అవ్వండిరా. చిన్న ఒక్కసారి
రావాలి, లోనికి వెళ్ళాలి.
రావాలి.
చీర వదిలేదు కదా. నెట్టాను నెట్టాను, నేను నెట్టాను. నువ్వు ఇంటికి వెళ్ళి చూడు, ఇప్పుడు చూస్తే కనిపించదు.
అక్క రావాలి. సైడ్ సైడ్ వచ్చేయి వచ్చేయాలా? ఏయ్ అమ్మా రావాలి, లోనికి వెళ్ళాలి. రావాలి వదినా, అనియా రావాలా? వెళ్ళిపో అనియా, అయిపోయింది.
Amma TV channel, Amma TV channel. Live ఏం కాదు, సాయంత్రం రిలీజ్ అవుతుంది. ఎవరైనా మాట్లాడి వాయిస్ ఇస్తూ ఉంటే బాగుండు. చిన్న ఒకసారి
అర్థం కావట్లేదు నీకు. అలా బయటికి రావాలి, లోనికి వెళ్ళాలి. వదిలేసి ఇక్కడ ఉండదు, బయటకే వచ్చేస్తుంది.
సరే పెట్టండి పెట్టండి, తీసేద్దాం.
లోన్ జనాలు బయటికి రావాలి కదా.
రావాలి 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 అమ్మా రావాలి.
అయిపోయిందా?
కాదు వాయిస్ ఇచ్చేవారు ఎవరు ఇస్తారు వాయిస్?
చాలు రే.
ఇది ఎట్టగానే చేద్దాం, వాయిస్ కావాలి మరి.
Amma TV channel యూట్యూబ్లోకి వెళ్ళిపోయి అమ్మ టీవీ ఛానల్ కొడితే అమ్మవారి ఫోటో అవుతాయి.
అమ్మ టీవీ ఛానల్ తోసుకోకండి, అందరూ వెళ్ళిపోతారు, కంగారు పడకండి.
ఇక్కడ షాప్లో.
అలాగే ఉంటుంది. లేక తిరగచ్చు.
చూడు, లైన్ వెళ్ళి చూడు.
సోమనే బాబు, సోమనాయుడు ఎవరు? సోమనాయుడు మీరేనా?
ఎందుకు పనికి?
అందుకే నరేష్ నెట్ ఇక్కడ నేను వచ్చాను. చూడు ఊసులాడుతుంది.
కిట్టు.
ఏదో ఏదో పెడతాం. చూసారు కదండి ఈరోజు కూండ్రంలో జరిగినటువంటి శ్రీ పరమటమ్మ తల్లి పండుగ. మరి వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ నమస్కారం.